కాకపోతే చెప్తున్నా, ఎప్పుడు చూడని సినిమా, ఒక ఫైర్ బ్రాండ్ లాంటి సినిమా మన ప్రేక్షకులు అయితే చూడబోతున్నాం. మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే మేము ఇంకా కల్ట్ వైల్డ్ ఫైర్గా వెయిట్ చేస్తున్నాం. మేము చాలా రోజులు అయ్యింది తిని, మేమైతే అసలు ఈ సినిమాని వదలము. ఫుల్ బిల్స్ పెడతాడన్న ఈ సినిమాకి. రాజమౌళి లాంటి డైరెక్టర్ సినిమా చూడడం అంటేనే ఏ జన్మలో చేసుకున్న పుణ్యం అనుకుంటాం. అట్లాంటిది మన మహేష్ బాబు యాడ్ అయిందంటే అది ఓ వేరే లెవెల్ ఉంటుంది. చెప్పలేమన్నా, ఎంత చెప్పినా మహేష్ బాబు గురించి రాజమౌళి గురించి ఎంత చెప్పినా తక్కువనే. సో అందరిలాగా నేను వెయిట్ చేస్తున్నా. కాకపోతే టికెట్స్ గురించి అయితే చాలా వెయిట్ చేస్తామన్నా. సినిమా గురించి, టికెట్స్ గురించి దొరకకపోతే 10 రోజులు కూడా అన్నం తింటానో తిననో కూడా అర్థం అవ్వట్లేదు నాకైతే.
Priyanka chopra ఉంది కదా.
ఇండియన్ మూవీ ఇండస్ట్రీలో అన్ని రికార్డ్స్ బద్దలైపోతాయా?
ఇండియా కాదు, హాలీవుడ్లో కూడా బాలీవుడ్లో కూడా ఏ రికార్డ్స్ ఉన్నాయో అవన్నీ తగలబడిపోతాయి. మనం సింపుల్గా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ఒక చిన్న హీరోని పెట్టి మన డైరెక్టర్ రాజమౌళి గారు తీస్తేనే లైక్ కొంచెం వెళ్ళిపోతుంది గ్రోత్ అనేది. అట్లాంటిది మహేష్ బాబు అని అంటే ఈ చుట్టుపక్కలైనా సరే, హాలీవుడ్లో అయినా సరే, ఎవడైనా ఎక్కడైనా సరే తెలియనివాడు అంటూ ఎవడు ఉండడు. సో గెట్ రెడీ అందరూ. ఇది మన ఇండియాకి సంబంధించింది కాదు, ఇది వరల్డ్ వైడ్గా ఓ పాన్ ఇండియాకే పాన్ ఇంటర్నేషనల్ మూవీ అని చెప్పేసి నేను చెప్తున్నా. సో అందరిలాగా నేను వెయిట్ చేస్తున్నా. ఒక మహేష్ బాబు అభిమానిగా ఇంకా గుండె చించుకొని మరి వెయిట్ చేస్తున్నా. సినిమా గురించి అంతా రెడీగా ఉండండి. లైక్
బ్రో అయితే ఇప్పుడు మహేష్ బాబు.